రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలండి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే ఈ వీడియోని అయితే లైక్ చేయండి అన్న. సో మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మనకి ఈ మిరప పంటలో మనకు ఈ రెండో స్టెప్ గ్రోతింగ్ కోసం అయితే మనకు మార్కెట్లో ఎలాంటి మందులు దొరుకుతాయి అనే దాని గురించి మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ప్రధానంగా అయితే ఇప్పుడు మనకు చాలా రైతుల అనేది రైతు ప్రతి ఒక్క రైతు తోటలో అయితే ఒక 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 స్టెప్ కాపు అయితే పడింది. సో మనకు ఈ కాపు పడిన తర్వాత మనకు రెండో స్టెప్ అనేది గ్రోత్ వచ్చి మంచిగా పూత రావడానికి అలాగే మనకు ఎలాంటి మందులు మార్కెట్లో దొరుకుతాయనే దాని గురించి తెలియజేస్తాను. సో ప్రధానంగా అయితే మనకు ఇప్పుడు ఈ ఒక స్టెప్ పడిన కాయలకు ప్రధానంగా కాయమచ్చ, కాయకుళ్ళుడు సమస్యలు అనేది అధికంగా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎందుకంటే మంచు అనేది ఎక్కువగా కురుస్తుంది, అలాగే మనకు కొన్ని చేట్లు కొన్ని చోట్ల వర్షాలు అనేది పడుతున్నాయి. సో అందువల్ల మనకు ఈ కాయమచ్చలు, కాయకుళ్ళుడు సమస్యలు అనేది కూడా వచ్చే అవకాశం ఉంటుంది. దానికోసం మార్కెట్లో కొన్ని రకాల మందులు అయితే ఎలాంటి మందులు దొరుకుతాయనే దాని గురించి నిన్నటి వీడియోలో అయితే చెప్పాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. సో మనకు డోస్తో సహా అయితే బెస్ట్ రిజల్ట్ ఇచ్చే వందకు వంద శాతం వచ్చినా కూడా మనకు కాయమచ్చ కానీ, కాయకుళ్ళ సమస్య కానీ, బూడిద తెగుల సమస్య కానీ వచ్చినా కూడా వంద శాతం కంట్రోల్ చేసే పని చేసే మందులు అయితే నిన్నటి వీడియోలో అయితే చెప్పాను. సో తప్పకుండా అయితే వెళ్ళి చూడండి. సో మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ మిరప పంటలో మనకు రెండో స్టెప్ గ్రోతింగ్ కోసం మనకు <clears throat> మార్కెట్లో దొరికే ప్ర మందులతో పాటు మనకు ఈ రెండో స్టెప్ గ్రోతింగ్ రావాలంటే మనకు ఈ భూమిలో అడుగు మందులు, ఈ ఫర్టిలై ఎన్పికే ఫర్టిలైజర్స్ అనేది ఏం వేసుకోవాలి అనే దాని గురించి కూడా నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ప్రధానంగా అయితే మనకు కొంతమంది రెండో స్టెప్ గ్రోతింగ్ అనేది వచ్చింది. సో వచ్చిన వాళ్ళైతే ఏ విధంగా సెట్ చేసుకోవాలనేది రేపటి వీడియోలో అయితే చెప్తాను. ఈరోజు మనకు గ్రోతింగ్ వచ్చిన తర్వాత రావడానికి బెస్ట్ మందులు. సో మనకు టెక్నికల్ పరంగా అయితే నేను ఈ వీడియోలో అయితే చాలామంది రైతులు అయితే సో బయోలు అయితే ఎక్కువగా వాడరు. సో ఆ టెక్నికల్ పరంగా ఎలాంటి మందులు దొరుకుతాయనేది చెప్తాను. So bio second step growthing కోసం అయితే బయో అనేది కూడా వాడుకోవచ్చు. ఎందుకంటే మనకు ఆల్రెడీ కాపు అనేది పట్టి ఉంటుంది కాబట్టి గ్రోత్ అనేది రావాలంటే మనకు ఖచ్చితంగా బయో అనేది కూడా వాడుకోవచ్చు. సో వాడాలి అనుకున్న వాళ్ళు బయోని అయితే వాడుకోవచ్చు. లేకపోతే నేను చెప్పి టెక్నికల్ పరంగా అయితే ఇప్పుడు నేను చెప్పే ప్రోడక్ట్ అయితే వాడుకోండి, మీకు వందకు వంద శాతం అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. సో వీడియోలోకి అయితే వెళ్దాం. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో తప్పకుండా అయితే నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. సో మంచి ఇన్ఫర్మేషన్ అనేది అందించినా కూడా మాకు సరైన రీచ్ అనేది రావట్లేదు నాకైతే. సో ఎవరెవరు చాలామంది యూట్యూబర్స్ అయితే మామూలుగా ఇన్ఫర్మేషన్ అనేది రాంగ్ ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చినా కూడా మనకు ఈ మంచి కండ రీచ్ అయితే వస్తుంది. సో నేను టెక్నికల్ పరంగా మంచి ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలియజేసినా కూడా సరైన రీచ్ అయితే రావట్లేదు నాకు. సో తప్పకుండా అయితే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్దాం. మిరప పంటలో మనకు ఈ రెండో స్టెప్ గ్రోతింగ్ కోసం అయితే మనకు ఈ ఈ పెస్ట్ మనం స్ప్రేయింగ్ చేసే మందులతో పాటు మనకు ఈ అడుగు మందులు అనేది కూడా చాలా అవసరం. ఎందుకంటే మనకు ఈ రెండు స్టెప్ గ్రోతింగ్ కావాలని రావాలనుకుంటే మనకు ఈ భూమిలో అనేది మంచిగా పోషకాలు అనేది మంచిగా ఉండాలి. సో భూమిలో పోషకాలు ఉన్న మొక్కకు అందించే మొక్కకు సమర్థవంతంగా అందే విధంగా ఉన్నప్పుడే మనకు స్టెప్ గ్రోతింగ్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో ప్రధానంగా అయితే మనకు మొక్కకు ఈ గ్రోతింగ్ సమయంలో అయితే ఈ నత్రజని, భాస్వరం, పొటాష్ అనేది చాలా అవసరం. సో వాటితో పాటు మనకు మొక్క ఎక్కువగా పెరగడానికి ప్రధానంగా కావాల్సింది ఈ నత్రజని అండి. సో మనకి ఈ నత్రజని వల్ల మనకు మొక్క అనేది పెరుగుదల పెరుగుదలకు దోహదపడడం జరుగుతుంది. సో మనకి ఈ టైంలో అయితే నత్రజని ఎక్కువగా పర్సెంట్ ఉన్న మందులను అయితే వాడుకోవాల్సి ఉంటుంది. అందులో వచ్చి మనకు ఈ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా అనేది మార్కెట్లో అయితే దొరుకుతుంది. సో దీన్నైనా కూడా మనం వాడుకుంటే మనకు మొక్కకు అనేది నత్రజని ఎక్కువగా అందించి గ్రోత్ అనేది బాగా రావడానికి పనిచేయడం జరుగుతుంది. సో తప్పకుండా అయితే ఈ రెండో స్టెప్ గ్రోతింగ్ కోసం స్ప్రేయింగ్ చేసుకోవాలనుకున్న ముందే మనం ఈ నేను ఫర్టిలైజర్స్ ఎరువునైతే మనం మిరప పంటలు వేసుకుంటే మనకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఎరువు వేసుకున్న తర్వాత స్ప్రేయింగ్స్ అయితే చేసుకోండి, గ్రోత్ అనేది మీకు వందకు వంద శాతం వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకు ఎలాంటి ప్రోడక్ట్ దొరుకుతాయి అనేది మార్కెట్లో కొన్ని రకాల ప్రోడక్ట్లు అయితే టెక్నికల్ ప్రోడక్ట్లు అయితే చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. రెండో స్టెప్ గ్రోతింగ్ కోసం అయితే మనకు టెక్నికల్ పరంగా తెలుసుకున్నట్లయితే మనకు తెలుసు దొరికే ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ సుమిటోమో కంపెనీకి చెందిన హోసీ అండి. సో మనకి హోసీలో అనేది ఏముంటుందో తెలుసుకున్నట్లయితే జిబ్రలిక్ యాసిడ్ అనేది మనకు zero point zero zero one percent అయితే ఉండడం జరుగుతుంది జిబ్రలిక్ యాసిడ్ అనేది. సో మనకు ఏ ప్రోడక్ట్ తీసుకున్నా కూడా మనకు గ్రోతింగ్ కోసం అయితే ప్రధానంగా అయితే ఏదైనా బయో ప్రోడక్ట్ కానీ లేకపోతే ఏదైనా కూడా సో జిబ్రలిక్ యాసిడ్ అనేది ఖచ్చితంగా అయితే వాళ్ళు కంపెనీ వాళ్ళు మిక్స్ చేసి ఉంటారు. సో మనకు ఈ జిబ్రలిక్ యాసిడ్ వల్లే మనకు గ్రోత్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో లేకపోతే మనకి అమినో యాసిడ్స్, విటమిన్స్, ప్రోటీన్స్ వల్ల కూడా గ్రోత్ అనేది వస్తుంది. సో మనకు కాపు సెట్ స్టే ఒక ఒక స్టేజ్ స్టా కాపు సెట్ కాకుండా ముందు అయితే వాటి వల్ల గ్రోత్ వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకి ఇప్పుడు కాపు అనేది పడింది కాబట్టి వాటి వల్ల అంతగా గ్రోత్ అనేది రాదు. సో మనకి జిబ్రలిక్ యాసిడ్ అనేది మనకు వాడుకోవచ్చు. సో ఇది వచ్చి ఇందులో తక్కువ పర్సెంటేజ్లో ఉంటుంది, one zero point zero one పర్సెంట్లో అయితే ఉంటుంది కాబట్టి దీన్ని అయితే వాడుకోవచ్చు. సో మనకి ఇది వచ్చిన చిగుర్లు మొత్తం మంచిగా నీట్గా రావడానికి, అలాగే మనకు ఈ బయో మందులాగా పెద్ద పెద్ద ఆకులు కాకుండా ఎల్లో కలర్లో అయితే రాదు ఇది. సో మంచిగా నలుపులోనే రావడం జరుగుతుంది. ఇది ఒక టెక్నికల్ బెస్ట్ కంపెనీ అయిన సుమిటోమో కంపెనీలో ఇది మనకు దొరుకుతుంది. సో మనకి ఓసీ అనేది మీకు అవైలబుల్గా ఉంటే ఖచ్చితంగా అయితే మీరు ఓసీని అయితే ఒక ఐదు వందల ఎంఎల్ అయితే ఒక ఎకరానికి వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకు దీని కాంబినేషన్లో అయితే మీరు ఇంకా మొక్క అనేది ఎక్కువగా మొద్దు బారింది అనుకుంటే దీని కాంబినేషన్లో అయితే ఈ విల్లు వుడ్ వాళ్ళది బ్రాండ్ అయినా కూడా వాడుకోవచ్చు. సో మనకి బ్రాండ్ అనేది కూడా ఒక వంద ఎంఎల్ తీసుకోండి. సో మనకి ఇది ఒక ప్లాంట్ గ్రోత్ ప్రమోటరు. సో మనకి ఇది మొక్క పెరుగుదల తీసుకురావడానికి అలాగే మనకు పూత రావడానికి ఇది పనిచేస్తుంది. సో ఖచ్చితంగా అయితే ఈ కాంబినేషన్లో అయితే ఓసీ బ్రాండ్ కాంబినేషన్లో అయితే వాడుకుంటే మీకు గ్రోత్ అనేది తోట అనేది ఎంత మొద్దుబారినా కూడా మనకు మంచి రిజల్ట్ అయితే వచ్చే విధంగా అయితే పనిచేస్తుంది.
సో మనకు ఎక్కువగా గ్రోత్ కావాలి ఎక్కువగా గ్రోత్ కావాలనుకుంటే ఈ కాంబినేషన్లో అయితే వాడుకోండి. సో మనకు కొంచెం కొంచెం చిట్టు చిగురులుగా గ్రోత్ రావాలి అనుకుంటే ఈ ఓసీ కాంబినేషన్లో అయితే మీరు ఈ పిఐ కంపెనీకి చెందిన బయోవిటాన్ అయితే వాడుకోండి. సో మనకి ఈ బయోవిటా అనేది అవైలబుల్గా ఉంటే బయోవిటా వాడుకోండి, లేకపోతే మనకు ఈ హ్యూమిసోల్ అని దొరుకుతుంది పిఐలోనే. సో మనకు అందులో హ్యూమిక్ యాసిడ్, ఫుల్విక్ యాసిడ్ అనేది ఉంటుంది. సో మనకి ఈ ఓసీ కాంబినేషన్లో ఈ హ్యూమిసోల్ అనేది వాడినా కూడా మనకు మొక్క అనేది నలుపుగా రావడానికి, అలాగే మనకు వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందడానికి మంచిగా పనిచేసే అవకాశం ఉంటుంది. సో చాలామంది ఏరియాలో మీకు హోసీ అనేది అవైలబుల్గా లేకపోవచ్చు. సో అందుకోసం అయితే ఇంకో ప్రోడక్ట్ ఏంటంటే మనకు బెస్ట్ అగ్రో లైఫ్ వాళ్ళది ఈ బెస్ట్ రిచ్ గ్రో అని దొరుకుతుంది. సో మనకి రిచ్ గ్రోలో కూడా మనకు ఈ జి జిబ్రలిక్ యాసిడ్ అనేది మనకు zero point zero zero one percent అయితే ఉంటుంది. సో రిచ్ గ్రో లేదా జిప్పి గోల్డ్ అని ఉంటుంది. సో ఈ రెండు టెక్నికల్స్లో సేమ్ ఉంటుంది. సో వీటిలో ఏదైనా మీరు వాడుకోవచ్చు. సో ఇదైనా కూడా మనకు రెండో స్టెప్ గ్రోతింగ్ కోసం అయితే మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో దీని కాంబినేషన్లో అయినా మీరు ఈ బయోవిటా కానీ, లేకపోతే ఈ పిఐ కంపెనీ హిమ్సోల్ కానీ, లేకపోతే ఈ విల్లువుడ్ వాళ్ళది బ్రాండ్ అయినా కూడా దీని కాంబినేషన్లో అయినా కూడా వాడుకోవచ్చు. సో వా బ్రాండ్ అనేది తీసుకుంటే మీరు ఒక వంద ఎంఎల్ అయితే తీసుకోండి. సో మనకి రిచ్ గ్రో అనేది ఒక ఐదు వందల ఎంఎల్ ఒక ఎకరానికి అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. సో లైక్ బయోవిటా తీసుకుంటే బయోవిటాని ఒక మూడు వందల నుంచి నాలుగు వందల ఎంఎల్ వరకు స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. సో ఎందుకంటే మనకు ఈ టైంలో గ్రోత్ అనేది కొంచెం రావాలంటే మనకు ఖచ్చితంగా కూడా మనకు కొంచెం డోస్ అనేది పెంచుకుంటూ వాడుకుంటేనే మనకు రిజల్ట్ అయితే కనిపిస్తుంది. సో మొద్దుబారిన తోటలు కూడా రావాలంటే కొంచెం డోస్ మా ఎక్కువగా పడితేనే మనకు వచ్చే అవకాశం ఉంటుంది. సో వీటి కాంబినేషన్లో మీరు ఏదైనా దోమ సమస్య ఉంటే దోమకి కానీ, లేకపోతే నల్లి సమస్య ఉంటే నల్లికి కానీ, లేదైనా తెగులు సమస్య ఉంటే తెగులు సమస్యకైనా కూడా కాంబినేషన్లో అయితే కలిపి స్ప్రేయింగ్ చేసుకోండి. సింగిల్గా వీటిని ఒకటే సింగిల్గా స్ప్రే చేయాల్సిన అవసరం అయితే లేదు. సో ఖచ్చితంగా అయితే ఈ విధంగా స్ప్రేయింగ్ చేసుకుంటే మీకు రెండో స్టెప్ గ్రోతింగ్ అనేది మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇవి కాకపోతే ఇవి మనకు టెక్నికల్ పరంగా అయితే ఈ విధంగా అయితే మనకు దొరుకుతాయి. ఓసీ కానీ, జి రిచ్ గ్రో కానీ, లేకపోతే ఈ జిప్పి గోల్డ్ కానీ. సో వీటి కాంబినేషన్లో అయితే మీకు ఇంకా గ్రోత్ ప్రమోటర్స్ని అయితే కలిపి యాడ్ కూడా చేసుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. రెండో స్టెప్ గ్రోతింగ్ కోసం అయితే మనకు మిరప పంటలో ఇంకా మార్కెట్లో ఎలాంటి మందులు దొరుకుతాయని తెలుసుకున్నట్లయితే మనకు సో ఈ పోషక్ సూపర్ అండి. సో మనకి పోషక్ సూపర్ అనేది కూడా మనకు మంచిగా పనిచేసే అవకాశం ఉంటుంది. సో ఇందులో వచ్చి మనకు ఈ జిబ్రలిక్ యాసిడ్ అనేది మనకు zero point zero four five percent అయితే ఇందులో ఉండడం జరుగుతుంది ఎస్ఎల్ రూపంలో అయితే. సో ఇందులో మనకు పర్సంటేజ్ అనేది పెంచి ఎక్కువగా ఉంటుంది ఇందులో వచ్చి. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల కూడా మనకు రెండో స్టెప్ గ్రోతింగ్ అనేది మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది. సో దీని కాంబినేషన్లో అయితే ఏమి వాడాల్సిన అవసరం లేదు, సింగిల్గానే స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. సో మీరు దీని కాంబినేషన్లో వాడాలంటే తెగులుకు కానీ, లేకపోతే దోమకు కానీ, లేకపోతే నల్లి నల్ల తామర పురుగుకు అయితే కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు.
సో ఇందులో వచ్చి మనకు పర్సెంటేజ్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి మనకు ఇది కొంచెం స్ప్రే చేసిన తర్వాత వచ్చిన చిగుర్లు అనేది కొంచెం ఎరుపు రంగులో వచ్చే అవకాశం ఉంటుంది. సో రైతులు తప్పకుండా అయితే గమనించుకోగలరు. సో దీన్నైనా కూడా వాడినా కూడా మనకు వందకు వంద శాతం అయితే ఈ గ్రోత్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. రెండో స్టెప్ గ్రోతింగ్ అయితే దీనివల్ల ఖచ్చితంగా అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో దీన్ని అయితే మనము ఒక ఎకరానికి వచ్చి ఒక నూట యాభై ఎంఎల్ వరకు అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఎక్కువగా గ్రోత్ కావాలనుకుంటే ఒక నూట యాభై ఎంఎల్ వాడుకోండి. సో లైట్గా అంటే మనకు తక్కువ అనుకుంటే ఒక వంద ఎంఎల్ వరకు వాడుకోవచ్చు. ఇది మనకు మార్కెట్లో కూడా తక్కువ ధరకే లభించే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు చెప్పినవన్నీ నేను టెక్నికల్ పరంగా అయితే ఒక బెస్ట్ బ్రాండెడ్ కంపెనీ ప్రొడక్ట్సే అయితే చెప్పడం జరిగింది. సో ఇంకా మీకు రెండో స్టెప్ గ్రోతింగ్ కావాలి అనుకుంటే మీరు ఇంకా ఏదైనా మనకు మార్కెట్లో అనేక రకాల బయో పెస్టిసైడ్స్ అయితే ఉంటాయి. సో వాటిలో మీది ఏదైనా ఒకటి ఎంచుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. సో బయోన్ అనేది ఎందుకు చెప్తున్నానంటే నేను, సో ఈ రెండో స్టెప్ గ్రోతింగ్ అనేది కొంచెం కష్టం రావడానికి కొంచెం కష్టమే ఉంటుంది. సో అందుకోసం అయితే మనము ఒకసారి బయో అయినా కూడా వాడుకోవచ్చు. సో గ్రోతింగ్ కోసం అయితే. సో తప్పకుండా అయితే మీరు ఈ టెక్నికల్ పరంగా అనుకుంటే వీటిని అయితే వాడుకోండి. మీకు వీటిని వాడుకున్నా కూడా మనకు ఖచ్చితంగా రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎక్కువగా అయితే వీటిని వాడుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఈ వీడియోలో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేను వీడియో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.